కొంచెం తీసుకోండి.
స్వామి కింద తొక్కేస్తున్నావు.
ఎంతమంది వర్క్ చేస్తున్నారు అసలు? ఎంతమంది వర్కర్స్ ఉన్నారు ఇందులో?
కింద పెట్టాను.
లేబర్ డిపార్ట్మెంట్ ఎవరైనా వచ్చారా?
మీరు మామూలుగా లోపల లోపల రానివ్వట్లేదు మమ్మల్ని.
లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా వచ్చారా?
సతీష్ గారు కొంచెం డౌన్ చేసుకోండి.
ఒకసారి.
ఫోర్ మెంబర్స్ ఎంతమంది పర్సంటేజ్ ఉంటారు?
అందరిది కూడా 90%
యాక్చువల్గా ఎన్ని గంటలకైంది యాక్సిడెంట్?
12:30కి అయింది.
మనకి ఎన్ని గంటలకు వచ్చింది కాల్? పడటం అనేది నిజంగా చాలా బాధాకరమైన సిచ్యువేషన్. ఇన్సిడెంట్ అయిన తర్వాత 12:40కి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అరౌండ్ 12:42కి వాళ్ళు ఇక్కడ కన్క్లూడ్ అయ్యి ఇటువైపు నుంచి మనకి Anaparthi fire station, at the same time Mandapeta fire station వాళ్ళు కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఇక్కడ కూడా రావడం జరిగింది. ఇమీడియట్గా వాళ్ళందరినీ కూడా అంటే మంటలను అదుపులో పెట్టడం ఒక ఎత్తు, అట్ the same time అక్కడ ఉన్న క్షతగాత్రులను కూడా ఇమీడియట్గా అక్కడ నుంచి హాస్పిటల్కి పంపించడం కూడా జరిగింది. ఆ హాస్పిటల్కి పంపించే క్రమంలో మా రామకృష్ణారెడ్డి గారు వాళ్ళ అబ్బాయి కూడా నియర్ బై ఉండటం, తను కూడా తన కారులోనే ఆ క్షతగాత్రులను ఎక్కించుకొని హాస్పిటల్కి కూడా తీసుకెళ్లే పరిస్థితి కూడా కనిపించింది. ఎందుకంటే ఇది ఒక మానవతా దృక్పథంతో చూసుకోవాల్సిన విషయం. అట్ the same time దీన్ని ఒక యాక్సిడెంటల్గా కూడా మనం చూడాల్సిన విషయం. ఎందుకంటే ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఈ వర్క్ జరుగుతుందని చెప్పి ఇక్కడ లోకల్ వాళ్ళు కానీ, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు కానీ, జోగేశ్వరరావు గారు కానీ అందరూ కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఈ రీసెంట్గా మనం అబ్జర్వ్ చేసుకుంటే అరౌండ్ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మొన్న 29th September inspection చేశారు. 26th March వరకు కూడా ఇక్కడ లైసెన్స్ కూడా వ్యాలిడిటీలో ఉంది. రీసెంట్ 6th అక్టోబర్ని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఏదైతే దీపావళి పండుగ సందర్భంగా ఈ క్రాకర్స్ యూనిట్ వాళ్ళు ఎక్కువగా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారన్న ఉద్దేశంతోనే అరౌండ్ 3 మంత్స్ బ్యాక్ నుంచి కూడా ప్రతి జిల్లాలో ఉన్న కలెక్టర్ గారు, అదేవిధంగా మన revenue department, fire department and police department కలిపి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఎక్కడా కూడా ఇటువంటి సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకోవడం జరిగింది కలెక్టర్ గారు, అదేవిధంగా మా డిఐజీ గారు, అదేవిధంగా ఎస్పీ గారు అందరూ కూడా. అయితే ఇది నిజంగా ఒక దురదృష్టకర సంఘటన. తర్వాత హాస్పిటల్లో జాయిన్ అయిన నలుగురిలోని కొంతమందిని విచారిస్తే, తెలుగు వాళ్ళకి కొంచెం కాన్షియస్లోకి వచ్చిన తర్వాత వాళ్ళని విచారిస్తే సంభవం ఒక ఎలక్ట్రికల్ వైర్ ఏదో కొంచెం మేము చేస్తున్న టైంలో ఒక స్పార్క్ వచ్చింది, దానివల్ల జరిగిన సంఘటన కింద వాళ్ళు చెప్పడం జరిగింది. క్లూస్ టీమ్ వాళ్ళు కూడా, ఫోరెన్సిక్ టీం వాళ్ళు కూడా ఆల్రెడీ ఇప్పుడు ఆన్ the way వస్తున్నారండి. ఇంకొక 1 అవర్లో వాళ్ళు కూడా ఇక్కడికి చేరుకుంటారు. ఏ ఇన్సిడెంట్కి గల కారణాలని నిశితంగా పరిశీలించడమే కాదు, ఎంక్వైరీ చేసి ఒక రిపోర్ట్ని కూడా ఇమ్మని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సంఘటన జరిగిన వెంటనే ఇమీడియట్గా మాకందరికీ కూడా ఇన్ఫర్మేషన్ రావడం, అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే మన రామకృష్ణారెడ్డి గారు కానీ జోగేశ్వరరావు గారు కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు క్షతగాత్రులను హాస్పిటల్కి పంపించి తిరిగి కాకినాడ పంపించేటంత వరకు కూడా వాళ్ళు కూడా ఇనిషియేషన్ తీసుకోవటం, ఆ department, fire department, police department, revenue department అంతా కూడా ఇక్కడే ఉండి ఆ క్షతగాత్రులు పంపించే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. నిజంగా వాళ్ళందరినీ కూడా ఒక అభినందించే పరిస్థితి. అట్ the same time MP గారు పురంధరేశ్వరి గారు కూడా లోకల్లో లేకపోయారు, దూరంగా ఉండటం వల్ల వాళ్ళ కండోలెన్స్ కూడా నా ద్వారా చెప్పమని చెప్పారు. మేడం తరపున కూడా వాళ్ళందరికీ కూడా ఎవరైతే మృతుల కుటుంబాలందరికీ కూడా ప్రగాఢమైన సానుభూతిని సంతాపాన్ని తెలియజేసుకుంటున్నామండి. ఆ మృతుల కుటుంబాలు కూడా ఓవరాల్గా ఇందులో ఆరుగురిలోని నలుగురు మహిళలు ఉన్నారు, అదేవిధంగా ఇద్దరు పురుషులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా బీసీఎస్సీ వర్గానికి చెందిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా ప్రతిరోజు ఆ కూలి పని చేసుకుంటేనే కానీ వాళ్ళ జీవనం ముందుకు సాగే పరిస్థితి లేదు. కంపల్సరీగా ప్రభుత్వం తరఫున మేము అన్ని రకాలుగాను సహాయ సహకారాలు అందిస్తాం. వాళ్ళందరికీ కూడా ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మెరుగైన వైద్యం అందించే వరకు కూడా మేమందరం కూడా
ఇప్పటివరకు ఎక్స్గ్రేషియా విషయం ఏమైనా చెప్పారు?
ఎక్స్గ్రేషియా విషయం కొంచెం డిస్కస్ చేసి మాక్సిమం వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటాం. ఎక్స్గ్రేషియా కంపల్సరీ ఇస్తాము, ఎంత ఇస్తామన్నది కొంచెం డిస్కస్ చేసి సీఎంఓలో కూడా మేము అందరం కూడా డిస్కస్ చేసుకుని చేస్తాం.
ఇప్పుడు ఇలాంటివి దీపావళి సందర్భంగా ఇలాంటి కేంద్రాలు అనుమతులు ఎన్ని వచ్చినాయి, భద్రత ఎలా ఉంది? ఇప్పుడు ఈ ఘటనని ఒక ఉదాహరణగా తీసుకోవాల్సిన పరిస్థితి.
కంపల్సరీగానండి, ఎందుకంటే మేము పర్టికులర్గా డే ఫస్ట్ నుంచి కూడా దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెడుతున్నామండి. ఫైర్ ఎన్ఓసీస్ అరౌండ్ మనం ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఇవన్నీ కూడా మనం చూసుకున్న దగ్గర దగ్గర పర్మనెంట్ ఫైర్ క్రాకర్స్ షాప్స్ ఇవన్నీ కూడా మనకి అరౌండ్ మన దగ్గర ఉన్నవి ఒక 70 వరకు ఉంటాయి. 69 అవుట్ ఆఫ్ 69 వాళ్ళందరికీ కూడా లైసెన్స్. అది.